హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham agriculture channel. So కొత్త మిర్చికి రేట్లు అనేది పెరగడం, సరుకు అనేది సరిగా రాకపోవడము, అలాగే వాంటెడ్ అయితే బాగుందన్నమాట. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి అలాగే నాన్ ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే ఎలా పోతున్నవి, కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ. తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు. మొన్న ఆల్రెడీ మనము రామారావు గారైనటువంటి రైతు మాటెట్టి రామారావు గారు అయినటువంటి ఏజెంట్తో మాట్లాడి తెలుసుకున్నాము. కాకపోతే చాలామంది రైతులు నేను మాట్లాడే మాటలకి సార్ మాట్లాడిన మాటలకి గ్యాప్ వచ్చింది, ఆయన మాట్లాడనివ్వండి పూర్తిగా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు పూర్తిగా ఫుల్ వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది, సరుకు ఎంతవరకు రావచ్చు, పంటల పరిస్థితి ఎలా ఉంది, మరి ఈ ధరలు ఇలాగే ఉంటాయా లేదా ఇంకేమైనా పెరిగే సూచనలు ఉన్నాయని తెలుసుకుందాము. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, మాటేటి రామారావు, నేను కమిషన్ మర్చెంట్ మార్కెట్లో.
ఓకే. ఈరోజు మిర్చి ఎంత పోతుంది, కొత్త మిర్చి కొనుగోలు ఎలా ఉంది?
ఈరోజు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు బెస్ట్ రకాలు బేరాలు అయిపోతున్నాయి గరాగరిగా.
ఓకే.
ఇంకా మిగతా రకాలు ఉంటే ఇరవై వేల పైన, ఇరవై మూడు వేల ఐదు వందలు.
మార్కెట్ స్పీడ్ ఉందా స్లో ఉందా ఇవాళ?
ఈరోజు స్పీడ్గానే ఉంది.
స్పీడ్గానే ఉంది. కొనుగోలు మాత్రము మంచి డ్రై క్వాలిటీ ఉన్నట్లయితే ఎట్లా పోతున్నాయి? ఈ క్వాలిటీ ఎలా పోయిందండి ఇది?
ఇది ఇరవై మూడు వేలు పోయింది. ఇది
ఇరవై మూడు వేలు. మా అందాజుగా ఇరవై మూడు వేల ఐదు వందలు కొంటున్నారా?
కొంటనే ఉన్నారు బెస్ట్లు, దీని మీద బెస్ట్లు కొంటనే ఉన్నారు.
కొంటూనే ఉన్నారు. మీడియాలో అయితే
మీడియాలో ఇరవై ఒక రకం ఉన్నది మిర్చి, కొత్త మిర్చి ఇరవై వేలు నుంచి ఉంది, ఇరవై మూడు వేల ఐదు వందల దాకా ఉంది.
ఇరవై నుంచి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు దాకా ఉంది. మరి కొత్త తాలు
కొత్త తాలు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఎంఎక్స్లు ఉంటే పదిహేను వేలు, కలర్స్ ఉంటాయి.
అంతే పదిహేను వేలు. ఓకే. అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో చాలామంది రైతులు ఓన్లీ తేజాలే పోతాయా లేదా వేరే అదే ఏమైనా వెరైటీలు పోతాయా అని అడుగుతూ ఉన్నారు. త్రీ ఫోర్
ఇక్కడ అన్ని రకాలు పోతాయి ఖమ్మం మార్కెట్కి.
అన్ని రకాలు పోతాయి
ఖమ్మం మార్కెట్కి ఉన్న గొప్పతనమే అది.
అది. సో ఆర్మూర్లు కానీ తర్వాత త్రీ ఫోర్ వన్లు కానీ, ఆర్మూర్లు ఎంత పోతున్నాయి సార్ మన దగ్గర?
ఇంకా రాలేదు, స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ కాలేదు,
అవి ఇంకో వారం పది రోజులు అయిన తర్వాత స్టార్ట్ అవుతాయి. అవి వీటి మీద లేటుగా ఎండుతాయి.
ఒకవే లేట్గా ఉన్నది. ఎంత ఎంతవరకు పోవచ్చు వాటి రేటు కూడా?
అది మనం అందాజ ఇది మార్కెట్ను కరెక్ట్గా మనం చెప్పలేము.
సరుకుల పరిస్థితి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన రైతులు ఉన్నారు కదా, లేదు లేదు మీ దగ్గరకు వచ్చే రైతులు ఉంటారు కదా, వచ్చిన రైతులు పంటల పరిస్థితి ఎలా ఉన్నాయని చెప్తున్నారు మీతోటి?
దీని మీద ఇదివరకు అయితే పంతొమ్మిది వేలు అందాజగా బెస్ట్లో ఉంటాయి, ఇరవై వేలు. పంటలు ఫస్ట్లో తోటలు గాను మధ్యలో తోటలు ఇప్పుడు చూస్తే చాలా ఆశాజనకంగా లేవు.
వర్షం మొన్న తుఫాన్ దాటికి వచ్చిన
ఆ ఎఫెక్ట్ అసలుకే వైరస్ వచ్చింది, దానికి తోడు ఈ తుఫాను ఒకటి తగిలింది మొన్న.
ఓకే.
ఈ ఈ కారణాల వల్ల ఈ కొంత వెనకపట్టు పట్టింది.
పంటలు పోయినాయి. సో ఈసారి సరుకు ఎక్కువ రావచ్చు అనుకుంటున్నారా తక్కువ రావచ్చు అనుకుంటున్నారా?
పోయినసారి ఏదైతే వచ్చిందో, కాకపోతే ఏంటంటే ఎకరం వేసేవాళ్ళు రెండు ఎకరాలు వేశారు, రెండు వేసేవాళ్ళు నాలుగు వేశారు.
వేశారు.
పోయినసారి ఏదైతే దిగుబడి వచ్చిందో ఈసారి అదే వస్తుందని మేము అంచనాలో ఉన్నాము.
మరి మరి రేట్ పరిస్థితి ఎలా ఉండొచ్చు?
రేటు ఈ రేట్లకేం తగ్గదండి.
తగ్గదు.
మ్యాక్సిమం.
ఈ రేట్లకి ఏం తగ్గదు.
ఓకే, అయితే మనం ఏం చెప్తున్నామంటే నేను ఉదయాన్నే సో ఇంటి దగ్గర నుంచి వచ్చి కూడా ఆరు ఆ సమయానికి వచ్చి రిపోర్ట్ ఇవ్వడము, లైవ్ మార్కెట్లో ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూనే ఉన్నా. రెండు ఎకరాలు ఐదు ఎకరాలు వేసిన రైతులది కూడా మ్యాక్సిమం ఎకరానికి పది నుంచి పదిహేను ఇరవై లోపలే దిగుబడి రావడం జరుగుతుంది. నేను చూసిన ఫీల్డ్లో అయితే బాగున్నవి, ఒక్కొక్క ఎకరానికి వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు క్వింటాల దిగుబడి. మరి అది ఆ రైతు మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నాడు, సీడ్ సెలెక్షన్ ఎలా ఉంటుంది. చాలామంది రైతుల్ని తాల్ పర్సంటేజ్ బాగా వస్తుంది అంటున్నారు. మన దగ్గర తాలకాయలు ఏమైనా ఎక్కువ వస్తున్నాయి సార్?
రావట్లే ఇప్పుడు రావు.
ఇప్పుడు రావు.
తాళ్ళు ఏంటంటే
అంటే వర్షం కురిసిన వాటికి తాలకాయలు బాగా అయినాయి అంటున్నారు కదా, ఇంకా రాలేదు.
ఇంకా రాలే, ఇంకా డ్రై కావాలి, వాతావరణం చేంజ్ కావాలి.
ఓకే, అయితే చాలామంది రైతులు మరి అది సీడ్ ఫాల్టా లేదా మీరు కొట్టుకునే మందుల్ని బట్టి ఉంటుందా అనేది మీరే తెలుసుకోండి. నేను చూసిన వాటిల్లో నేను పెట్టిన ఫీల్డ్లో ఎక్కడ కూడా తాల్ పర్సెంట్ అయితే లేదనుకోవచ్చు. తేజ విషయానికి వచ్చేసరికి మనకు ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేల ఐదు వందలు డీలక్స్ ఉంటే కొనుగోలు అవుతున్నవి కొత్తవి. అదే మీడియాలో అయితే ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. ఆర్మూరు షారుకులు ఇంకా స్టార్ట్ కాలే రాలేదు. త్రీ ఫోర్ వన్ కూడా ఇంకా రాలేదండి. మన దగ్గర ఎక్కువగా అయితే తేజ రావడం జరుగుతుంది కాబట్టి తేజ మార్కెట్ని బేస్ చేసి వేరే మార్కెట్ని కంపారిజన్ చేయలేము. మీకు ఏదైనా ఇప్పుడు నాన్ ఏసీ ఎలా ఉంది సార్?
నాన్ ఏసీ లేదు చాలా ఇక
ఇక నాన్ ఏసీ కిందనే. మరి స్టోరేజ్లో ఏమైనా స్టోరేజ్ ఉన్నాయా సరుకు?
ఉన్నాయి, సోదరులు ఉన్నాయి లేకనే అవి కూడా ఏ రేట్లు అవుతున్నాయి,
అంటే మంచి క్వాలిటీ లేవు అనమాట.
వాళ్ళు లేవు.
ఒక ఉండొచ్చు ఒక అరవై డెబ్బై వేలు
ఉంటాయి ఎనభై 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 వేలు దాకా, ఎనభై తొంభై వేలు ఉంటాయి.
ఎనభై తొంభై వేలు ఉంటాయా? అయితే ఇదే విధంగా కొనసాగితే మనకు మిర్చి ధరలు అనేది పంటలు తగ్గిపోయిన దిగుబడి తగ్గిపోతే పంటల రేట్ అనేది పెరిగే అవకాశాలు బాగుంటుంది. కాబట్టి ఉదయాన్నే నేను ఆరు గంటలకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతి రైతుని అడిగి కూడా మీ పంటలు ఎలా ఉన్నవి అని చెప్పి అడుగుతా ఉన్నా. వైరస్ వలన, వేరుకుళ్ళుడు వలన వేరుకుళ్ళుడు వలన అదేవిధంగా తామర పురుగుల వలన ఇప్పుడు బాగా ఏటా కావడం జరిగింది.
అది
సో ప్రతిదీ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేయండి. కాటన్ రేట్ వచ్చేసరికి ఎంత ఉంది సార్? కాటన్ ఆరు వేల ఏడు వందలు ఉందా?
ఆరు వేలు ఎనిమిది వందలు.
ఆరు వేల ఎనిమిది వందలు కాటన్ ధర అయితే పెట్టడం జరిగింది. మీది ఏంది మిర్చి తీసుకొచ్చిరమ్మా? మీ పేరేందండి?
నా పేరు రవి, బి రవి, బి రవి.
ఇది మైకు గట్టిగా మాట్లాడు మాట్లాడు ఎవరు కొట్టడు. మీరు ఏ ఊరు మీది?
మాదా నాకెలగూడెం, నాకెలగూడెం
నాగేన్ కూడా నాగేన్ కూడా ఎక్కడ?
పాలేరు దాటినాక.
ఓకే ఓకే, అయితే ఈ మిర్చి ఎంత పోయింది ఇవాళ మీది?
ఇరవై మూడు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఇరవై రెండు వేల.
ఇరవై రెండు వేల ఐదు వందలు పోయింది. ఎన్ని ఎకరాలు వేశారు?
మేము రెండున్నర.
ఎట్లుంది మీ సైడ్ తోటలు?
ఇక మొన్న వానకు దెబ్బతిన్నా కానీ ఇదివరకు మంచిగానే ఉన్నాయి.
తాలకాలు అవుతున్నాయి ఏమన్నా?
తాలకాలు అంటే ఏం లేవులే.
మీదే ఊరమ్మా?
కొత్తగూడెం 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 కొత్తగూడెం.
గట్టిగా మాట్లాడు, నోట్లో మాటలు రావట్లే. కొత్త కూడా ఏం తీసుకొచ్చినావు?
మిరపకాయ తీసుకొచ్చిన.
ఇది మీయేనా?
ఎంత పోయింది అది?
ఇరవై రెండు వేలు మరి ఎంతో చెప్పలే సేటు.
ఓకే ఓకే అయితే మీ ఏరియాలో తోటలు ఎలా ఉన్నాయి?
మామూలుగా ఉన్నాయి, కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని బాగలేవు.
ఎంత వస్తుంది ఎకరానికి దిగుబడి?
పది వే పది క్వింటాలు, పదిహేను, ఇరవై అట్లా వస్తుంది.
అంతే ఇక ఎక్కువ రాదు.
రాదు.
ఎంత పెట్టుకుర్రు పెట్టుబడి?
పెట్టుబడికి ఏం తక్కువ.
పెట్టుబడి మళ్ళీ ఏమైనా వస్తాయా మరి? వస్తాయి కదా. సో ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. కొత్త మిర్చి అయితే ఇంకా పెద్దగా హెవీగా అయితే రావట్లే. వెయ్యి బస్తాలు, పదిహేను వందల బస్తాలు అయితే రావడం జరుగుతుంది. జాగ్రత్త అండి, మీ యొక్క సరుకు అండ్ పంటని మంచిగా కాపాడుకోండి. రేట్ అయితే ఇదే విధంగా కొనసాగుతుంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మంచి రేట్ అయితే ఉండడం జరుగుతుంది. తేరగాయలు కాకుండా అలాగే నల్లుల దాడి నుంచి కాపాడుకోండి. ఐదు రోజులకి నాలుగు రోజులకి కొట్టే మందులు ఏదైతే ఉందో గట్టిగా కొట్టుకోండి. సో ఉంటాను, బాయ్, ధన్యవాదాలు. అలాగే లైక్ చేయండి, ప్రతిదీ మీకు అప్డేట్లో ఇస్తూ ఉంటాను.